హాయ్ ఫ్రెండ్స్, మజ్జిగ పెసర పునుగులు చేస్తున్నాను. ఒక గ్లాసు పొట్టు పెసరపప్పు తీసుకుని 4 గంటల సేపు నానబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మజ్జిగ పులుసు చేసుకోవాలి. పెరుగు తీసుకుని 2 గ్లాసులు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. అందులో పచ్చిమిర్చి, అల్లం, పసుపు, సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని వేపుకోవాలండి. పోపులు వేగిన తర్వాత మజ్జిగలో వేసుకోవాలండి. పెసరపిండి గట్టిగా రుబ్బుకోవాలండి. దీంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్గా చేసుకుని ఆయిల్లో వేసుకోవాలండి. వేగిన తర్వాత తీసి మజ్జిగలో వేసుకోవాలండి. మజ్జిగ పెసర పునుగులు రెడీ అవనియండి.